హలో దోస్తులందరికీ welcome back to our channel Pakka village comedy and muchatlu.
మీకు మీ కుటుంబ సభ్యులకు హ్యాపీ శివరాత్రి అండి మా తరపు నుండి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. జాగారాలు ఉన్నాయి అన్న మీకు? నా కూడా జాగారం ఒక పొద్దున్నది. అయితే ఈ రోజు వీడియో ఏంటి అని అంటే మన శివరాత్రి గురించి ఒక వీడియో చేసుకుందాం, సరేనా?
మన వీడియోస్ మస్తు మంది చూస్తురు కానీ లైకులు కొడతలేరు. గా లైకులు కొట్టుర్రులాగా లైకులు కొడితే మన వీడియోస్ అనేటివి ముందుకు పోయి మీలాంటోళ్ళు మస్తు మంది చూస్తారు. మన ఛానల్ అనేది ముందుకు పోతుంది, మాకు కూడా సంతోషం అనిపిస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ మీకోసం తీయాలనిపిస్తుంది.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏందయ్యో టిప్పు టప్పు రెడీ అయినావు?
అరే ఇవాళ శివరాత్రేనాయే, ఇక రెడీ కావద్దా అనే?
అబ్బో ఏమన్నా ఒక పొద్దా ఏంది నీకు? భలే రెడీ అయినావు పో.
అరే ఇప్పుడు నేను రెడీ అయితే నీకేమైతాందే? ఎవరన్నా నాకు లైన్ కొడతారని భయపడతానవా?
ఈ ముసల్తనానికి నీకు ఎవరు లైన్ కొడతారు? ఎవరు లైన్ కొట్టరు గాని గా కందగడ్డ, ఇన్ని షేపులు, ఇన్ని దానిమ్మ పండ్లు, ఇన్ని అంగూర్లు పట్టుకరాపోవయ్యా.
పట్టుకత్త పట్టుకత్త గాని
గదే గదే గా కంకులు కూడా మర్చిపోకు, దేవునికి పెట్టాలప్పటికి.
పోతన్నాటే తీసుకత్త గాని.
సరే సరే జల్దిరా, బాత్కాలు కొట్టుకుంటా అన్నే మూతులు చాపుకుంటుండకు.
నేను నీ లెక్క గంటలు గంటలు ముచ్చట్లు పెట్టనే నర్సి, అత్తది తొందరనే. నువ్వైతే అన్నీ రెడీ చేసుకున్నావా?
అన్నేంటి అయ్యా రెడీ చేసుకునేటి? పువ్వు తెచ్చుకున్నా, ఇంతంత సత్తు పట్టినా, అన్ని రెడీలో ఉన్నాయి. ఇక పండ్లైతే రేపో, కందగడ్డ గిట్ల రేపో.
ఆ పోతానా పోతానా,
జరా ఇయ్యల్లా ఒక్కరోజు నైంటీలు తాగకు, సరేనా?
నాకు తెలియదా అనే, నేనెందుకు తాగుతానే, పోతానా.
ఆ పో పో. శివరాత్రి రోజు శివయ్యకు జాగారం ఉంటే ఎంతో మంచిది, ఎంతో పుణ్యం కలుగుతుంది మనకు. మా మల్లక్కకున్నదా జాగారం? ఇక పనంతయింది, దీపం పెట్టినా. ఇయ్యాల ఏం తినద్దాయే, ఓ రెండు పండ్లన్న తిందామంటే పండ్లు లేకపాయే తెత్తాను, ఇప్పుడే పోతాండు. ఆ రాని వచ్చినాక ఓ రెండు అరటి పండ్లన్న తింటా.
నర్సవ్వా, ఓ నర్సవ్వా, ఉన్నవాయే?
అబ్బో మా మల్లక్కకు నూరేళ్ళ ఆయుషు అనంగానే వచ్చినట్టున్నది కదా. ఆ ఉన్న ఉన్న అత్తన్న ఉండు. ఏమైంది మల్లక్క ఇట్లా వచ్చినావు?
ఏ ఏం లేదే, అట్లా ఉపోసకు వచ్చినా. ఏం చేస్తున్నావు, పని తీరిందా? ఇలా శివరాత్రి ఆయే, అందుకే నువ్వు అటు అత్తలేవని నేను ఇటు వచ్చినా.
ఆ తీరింది మల్లక్క తీరింది. ఇప్పుడే నర్సయ్యను అటు పండ్లు కనగడ్డ గిట్లా తెమ్మని పంపించిన.
సరే సరే తీ, మా కొక్కిలంత కన్నగడ్డ తెమ్మంటే మంచిగా ఉండునే.
అయ్యో ముందుగానే చెప్పకపోతివి, ఆయన ఫోన్ ఇంట్లోనే పెట్టి పాయే. కూసో మల్లక్క కూసో. నీకుందా జాగారం మల్లక్క?
ఏ నాకు లేదే, నేను పట్టలేదు ఎప్పుడు.
అవునా, రాత్రి బుక్కడంత తిని మా ఇంటికాడికి రాలేవు, కూసుందాం. ఇక నేను రాత్రంతా వండుకోవద్దు కదా, జాగారం ఉండాలి.
ఆ సరే సరే అత్త తీయే.
మళ్ళీ బాపేడి ఇలా నిమ్మలంగా వచ్చినావు ఒక్కదానివే.
ఉన్నాడు ఉన్నాడు ఇంటికాడ, ఎటు పోతున్నవే అని అన్నాడు. నేను నర్సవ్వ దగ్గరకు పోతున్నా అంటే నేను కూడా అత్తపా అని అన్నాడు.
గదే గదే, మరి నిన్ను ఇచ్చిపెట్టయితే ఉండడని నేను అనుకుంటానా.
అగో పనులు తీరినాయా నర్సక్క?
ఓ పోరి మా కానీ ఏడబోతున్నవే, ఇంటికాడనే ఉంటలేవు, కనబడతనే లేవు.
ఏ ఇక నేను అటు ఇటు ఊర్లు తిరుగుడే అవుతుంది. మా చిన్న మామ చచ్చిపోయిండు కదా నర్సక్క, ఇక అటు పోవుడే అవుతుంది. మొన్ననే పదకొండు వద్దులైనాయి. అయ్యో పొల్లా, నువ్వు ఇప్పుడు జాగారం ముచ్చిచ్చు లేదానే? ఇక లేదు మల్లక్క, ఇక ఏం చేద్దాం, చిన్న మామనేనాయే నెల నెలకపాయ ఎట్లా ముట్టియాలే?
అద్దద్దే పోరి ముట్టియకు.
అయ్యో ముట్టియ నర్సక్క. అయ్యో పొయ్యి మీద పప్పు పెట్టినా మళ్ళీ తాగుర్రి.
గా లచ్చి దగ్గరకు పోయేద్దాం పా మల్లక్క, ఏం చేస్తాందో.
ఆ పాయే పోయేద్దాం పాడ చల్లగా ఉంటది, అటుకెళ్ళి కూసుందాం పా జరసేపు. అదే ఎప్పుడు మోగుణ్ణి పట్టుకొని ఉంటది, జరసేపు బయట కన్నెళ్ళది.
మొగుడుంటే అది ఎందుకు వెళ్తుంది మల్లక్క? త్వరగా హాస్టల్ నుండి రావచ్చు మరి శివరాత్రి అని.
ఏమో మరి ఉన్నవా ఏ లచ్చి?
ఇంట్లో పోదాం పా మల్లక్క, ఇంట్లో ఏం పని చేస్తాందో.
ఏ అట్లా పోవద్దే, పిలుచుకుంటూనే పోవాలే. వాళ్ళు సప్పుడు చేస్తేనే ఇంట్లోకి పోవాలే, లేకపోతే పోవద్దే.
అదే ఎందుకు మల్లక్క అట్లా?
వాళ్ళు ఏం చేస్తా అంటారో ఇంట్లో, పుష్కనం మనం పోతే ఎట్లా పాడైతుంది? ఏమైంది నర్సక్క?
ఏమైంది పోరి, పని తీరిందా? ఉన్నా అదే నీకు జాగారము?
ఆ ఉన్నది ఉన్నది నర్సక్క, ముట్టించుడే జాగారము. అన్ని తెచ్చుకున్నావా పిల్ల మరి? ఆ తెచ్చిండు రాజు, నిన్ననే తీసుకొచ్చిండు.
తెత్తడు తెత్తడు కానీ అదే మరి బయటకు వెళ్తలేవు, ఇంకా పని తీరలేదా? జరసేపు కూసుందుమని నేను అనుకుంటానా.
ఏ అదోటి ఇదోటి సదురుడే అయితాంది. పిల్లలు వచ్చిర్రా హాస్టల్ నుంచి? రాలే రాలే, పంపరట. అయ్యో ఒక రోజుకు ఏం పంపుతామని పంపము అని అన్నారట, ఇక అందుకే రాలేరు.
అయితే రాకుంటామనైతే. ఓ ఆంటీ, ఏమైందిరా పోడా మళ్ళీ వచ్చినావు, ఏం గుర్తుకొచ్చింది? నీ దగ్గరికి నేనెందుకు వచ్చినా?
ఏమైంది చింటూ?
ఆంటీ నాకు రెండు కన్న గద్దలు ఇయ్యవా? మా అమ్మని అడిగితే ఇత్తలేదు.
కన్నగద్దల? కన్నగద్దలంటే ఏంటి పాడైనవి? ఓ మల్లక్క, ఆ పిల్లగాడు అడిగేది కన్నగడ్డలు.
ఈ పోరడు నత్తి నత్తి పిత్తి పిత్తి భలే ఉన్నాడు కదా. ఓ నర్సవ్వ, నేనేడ పిత్తి పిత్తున్నా? నాకు పిత్తులే రావంటే మళ్ళీ పిత్తి పిత్తున్నా అంటావు. ఓ పిల్లగా, నేను గట్లా లేదా, గమ్మతున్నారా పిల్లగారు? ఇయ్యవా ఆంటీ, నేను కాల్చుకొని తింటా, మా పొయ్యి లగ్గున్నది, వాళ్ళు వేసుకొని కాల్చుకొని తింటా, కమ్మ ఉంటాయి.
అయ్యో నాని, అవి దేవుడికి పెట్టాలే. ఇంకా నేను తీయలేదు, దేవుని రూమ్లకెయ్యి, కొంచెం అయినాక రాపో, ఇత్తపో.
కొంచెం అయినాక నువ్వేంది ఇచ్చేది? మా అమ్మ ఇయ్యదా ఇక?
మీ అమ్మిత్తది, నేను కూడా ఇత్తా, సరేనా? కొంచెం అయినాక రాపో.
అబ్బో మీరందరు పీసినారోళ్ళే ఉన్నారు, ఒక్కటి మన్నా ఇత్తలేరు కదా. ఓ పిల్లగా, అప్పటికి పొద్దుజాములా మా ఇంటికి వెళ్ళిరా, జరసేపు టైం పాస్ అవుతుంది నీతోటి. నేను అత్తే నాకేమిస్తావు? నీకు అన్నిత్తనవి, కందగడ్డలు ఇత్తా, అంగూర్లు ఇత్తా, అన్నిత్తా. అవునా? అయితే అత్తది. సరే సరే. ఒక్కటి ఏమన్నా కూడా ఎవ్వరు ఇత్తలేరు కదా. పిల్లగాడు గమ్మత్ మాట్లాడతాడు కదనే.
ఆ మస్తు టైం పాస్ అవుతుంది పిల్లగానితోటి.
ఓరి పొరగల్లారా, ఎటు పోతుర్రా?
మేమేటి పోతాం నర్సక్క, మీ ఇంటికి వెళ్ళి పోయినాం, నువ్వు కనవల్లేదు, ఈడా నీ మాటలు వినిపిస్తున్నాయని వచ్చినాం.
నాతోటేం పనిరా?
నిన్ను చూడబుద్ధి అవుతాంది నర్సక్క, అందుకే నిన్ను చూసిపోదామని వచ్చినాం. ఓర్ని అవ్వ, ఇదెక్కడ కథనే నర్సి?
అంతేనా? సరే సరే గాని ఇలా కళ్ళు తాగకుర్రి, ఇలా శివరాత్రి పండుగ సరేనా? శివయ్యకు మంచిగా మొక్కుదాం అప్పటికి.
అవునా నర్సక్క? లేదు లేదు, మేము ఇంకా తాగలేదు కానీ.
తాకురు తాకుర్రి ఇయ్యాల ఒకరోజు. ఏ తాగం, మా నర్సవ్వ చెప్పింది కదా, మా నర్సవ్వే చెప్తాదే. దొరసాని మాకు మొన్న బోనాల పండుగకు కడుపు నిండా బువ్వ పెట్టింది, ఆ మంచిగా కళ్ళు పోసింది. మాకు ఇంతవరకు ఎవ్వరు పెట్టలేదు అట్లా. అవునా ఏ నర్సి?
అవును మల్లక్క, నాకంత గోస్ అనిపించింది పోరగాళ్ళని చూస్తే. ఇక ఆడు తిరుపతి గాడు వచ్చిండు, వచ్చినాక ఏమైనా తెచ్చుకున్నారా అంటే ఏం తెచ్చుకోలేదు అన్నాక ఇక మా శివాని కూడా ఇటే రాపోర్రి తిందురు అనని అన్నది. అన్నాక ఇద్దరిని పిలిచి బుక్కలంతా బువ్వ పెట్టిన.
మంచి పని చేసినావు తీ నర్సక్క, మా ఇంటికి కూడా అత్త అయిపో కదా, నేను కూడా పెట్టకపోదునా?
ఏమో ఇక మా నర్సవ్వోళ్ళ ఇంటికాడనే కడుపు నిండా తిన్నాం, తాగినాం, పోయి వండుకున్నాం.
సరే సరే గాని అప్పటికి ఇంటికెళ్ళి రార్రా చీకటైనాక సరేనా?
అత్త మొత్తం నర్సవ్వ.
ఇలా మంచిగా నెత్తి మీదకే తానాలు చేయుర్రి, మంచిగా ఫ్రెష్ గుండుర్రి, ఎటు పోకుర్రి తిరగకుర్రి.
సరే సరే, మేము పోతున్నాం, ఇంకా తానాలు ఎత్తాం.
ఆరవారీగా.
ఈ పోరగాళ్ళని చూస్తే ఓసారి కోపం వస్తుంది, ఓసారేమో బాధ అనిపిస్తుంది.
తాగుడు పావుడుగాను తాగితే యోగి గోసలుంటాయి.
అవునే నర్సి, ఇంకా పోషికి దేవుడు వస్తుందట కదనే.
అవును వత్తది.
జాగరం ఉన్నదా మరి ఆమెకు?
లేదు లేదు జాగారం లేదు. ఇలా మా ఇంటికి అప్పటికి విలిపించి అడిగిపించుకోవాలని అనుకుంటానా.
ఏ అంత దొంగ దేవుడు అంటారు కదనే బయట.
ఏ దొంగ దేవుడైతే గంతగానం మొత్తుకుంటుందా? అచ్చం దేవుడు వచ్చిన వాళ్ళు వచ్చినట్టే చెప్పబట్టే చూద్దాం, అప్పటికి రమ్మంట మా ఇంటికి.
అవునా నర్సక్క, నాకు ముచ్చట ఫోన్ చెయ్యి, నేను కూడా అత్త, నేను కూడా అరుచుకునేది ఉన్నదా మెను.
ఆ చేత తీయే, అప్పటికి పొద్దుజాములా దీపం పెట్టుకున్నాక జాగారం ముట్టించినాక ఆమెను రమ్మంట. నిన్ననే చెప్పినా చెప్తే అత్త తీయి అని అన్నది. సరే నువ్వు కూడా రా అడిపించుకుందు.
సరే సరే.
ఓ మల్లక్క, నీకు జాగారమే లేకపాయే, బుకరంతా తిని మా ఇంటికి రా, తెలిసే బూసుందు పొద్దుకి.
అత్త అత్తనే అత్త.
సరే సరే ఇక నేను పోతాను మరి.
నేను కూడా పోతనే, మా ముసలోడు మా మళ్ళీ ఏడపోయిందో అని పరిశాన్ అవుతాడు.
ఆ సరే సరే, మంచిగా మొక్కయ్యా శివయ్యకు.
ఆ ఎందుకు మొక్కనే, నేను అప్పుడే మొక్కినా గాని గా పోషవ్వ అత్తదన్నదేమో దేవుడు అత్తది తీసుకొత్తానంటివి, ఏమైనా చెప్పచ్చినవా?
చెప్పచ్చిన చెప్పచ్చినయ్యా అత్తానన్నది.
అన్ని పెట్టినవా లేదా దేవునికి?
అన్ని పెట్టినయ్యా చూడు. అగో పోషక్క అత్తనవా? దా దా.
అన్నీ పెట్టినవా? ఏ ముట్టించినవా?
ఆ ముట్టించిన పోషక్క, ఏ నీ గురించే ఉత్తాను జరా, మాకు పానాలు మంచిగుంటలేవు, అంతా మా పిల్లగాళ్ళకు కూడా మంచిగుంటలేవు, మరి ఏందో చెప్పుతావని రమ్మన్నా.
సరే సరే, కూసుంటా గాని దేవుని మీద.
ఏమయ్యో గా లచ్చికి ఫోన్ చెయ్యి, అది కూడా అడిగిపించుకుంటానన్నది, మరి పోషక్క వచ్చిందని చెప్పు.
ఊర్లో ఉన్నోళ్ళు అందరినీ పిలుస్తావే నర్సి.
అయ్యో పోషక్క, మనం మనం దగ్గర కదా అందుకే.
ఆ చేత్త చేత్త.
కుసో పోషక్క కుసో.
దేవుడా శివయ్య నీ బాంచను.
అత్తాంది అత్తాంది దేవుడు అత్తాంది.
నా తండ్రి రాజన్న శరణు నీకు.
నా కొడుక మల్లన్న శరణు శరణు నీకు, కొండగట్టు అంజన్న శరణు తండ్రి, నా అక్క పోషక్క శరణు
శరణు శరణు తల్లి, పదివేల శరణు.
ఎల్లమ్మ తల్లి నీకు శరణు, కట కింద మైసవ్వ తల్లి పదివేల శరణు, నాయి జంపన్న వాగుళ్ళు అబీసా నాకు కోటొక్క మొక్కులే అబీసా. దేవుడు అత్తందా లేకపోతే అట్టిగానే చదువుతాందా?
ఆగు మల్లక్క, మెల్లగా ఇంటది.
అయితవే గాని మాకు ఏంది మరి మా పిల్లలకు పానాలు మంచిగా ఉంటలేవట. అమ్మ అరుసుకోయే అరుసుకోయే అని నా బిడ్డ ఫోన్ల మీద ఫోన్లు చేస్తాంది. మరి వాళ్ళకి ఏంది ఒక అన్నయ్యుర్రటు.
అటు కన్నులు ఇటు కన్నులేసే ఉంచుతనే బాలా, నేను నేను ఎల్ల లోకాలన్నీ చూసుకుంటత్తన్ననే బాలా, నా ముంగట ఎవ్వలు కూడా తప్పించుకోరే బాలా.
అయ్యో మాకు తెలియదా తండ్రి, మరి ఏంది కథ వాళ్ళకు చెప్పరాదు జర చూసి.
చెప్తున్ననే బాలా, ఇను ఇను. నీ బిడ్డ నా రాజన్న దగ్గరికి పోతా అని పోయిందా ఏ బాలా?
అయ్యో వాళ్ళకు ఇప్పుడు ముట్టన్నట్టేనాయే, ఎట్లా పోతుంది తండ్రి, మీరు చూసుకోవాలి జరా.
అబ్బా ముట్టెక్కడిదే బాలా, పాలోడి చచ్చిపోతే బాలా, నేను మాస్కం పెట్టినాక తప్పే ఉండదే బాలా, వాడి చచ్చిపోయి ఆరు నెలలు అవుతుందే బాలా, ఆ గంగ తానం చేసి నా దగ్గరికి రమ్మనే బాలా, నా అంజన్న దగ్గరికి పొమ్మనే బాలా, మొక్కులు పెట్టేటున్నే బాలా, ఆ మొక్కులు పెట్టినాక బాలా నీ బిడ్డోళ్ళ పానాలు మంచుకుంటాయి పోయే బాలా.
అంతేనా తండ్రి? సరే సరే, మీరు చెప్పినట్టే బొమ్మంటది.
నాకో ముచ్చట ఎప్పుర్రి తల్లి, ఏంది నాకు కడుపులా తిన్న తిన్నట్టే ఉంటాంది. మా ముసలోడు ఊకే పిస పిస ఎత్తాండు. అయ్యో నవ్వుతారేంది తల్లి మా బాధ చెప్తే?
నవ్వకపోతే ఏముంటదే బాలా, తిన్నది తిన్నట్టెందుకుంటదే, మూడు పూటల తిననే పడితివి ఇంకేడుంటాందే.
అరుగుతలేదట మల్లక్కకు, మరి ఏదైనా దేవుని కొట్టితనమా ఎట్లా?
ఓ బాలా, అరగాలంటే తిన్నాక ఆడికిడికి నడివే బాలా, అదే అరుగుతదే బాలా. ఏం దేవుడు ఇది గిట్ల చెప్తాంది, దేవుడు గిట్టే చెప్తాడా? మీ ముసలోడంటావా బాలా, మీ ముసలోనికి ఒక బొట్టెత్తే బాలా, పిస పిస ఎత్తడే బాలా, ఆ బొట్టుకు నువ్వు పైసలు ఇయ్యకపోతే బాలా, ఇక మీకు లొల్లైతే బాలా.
ఆ బొట్టు బంద్ చేపియుర్రి జరా, ఎందుకు ఆ దాగుడెందుకు, పిస పిస చేసుడెందుకు?
అయ్యో బాలా, లోకమంతా అల్లనే మునిగి తేలుతాంది కాదే బాలా. ఒక్కసారి అలవాటు పడ్డాక బాలా ఇక వాడేడ మర్తడే బాలా. సచ్చే ముసలోనికి ఏందే బాలా, తాగితే తాగనీయలేవే బాలా. ఓర్ని ఇటు నాకు ఎప్పుర్రి ఇంట్లో రూపాయి అత్తే రెండు రూపాయల ఖర్చు అవుతుంది, ఒక్క రూపాయి ఆగుతలేదు ఇంట్లో, ఏం చేసుడు మరి? అయ్యో బాలా, ఓ బాలా, నువ్వు సంపాదించే రూపాయికి బాలా నువ్వు రెండు రూపాయల ఖర్చు పెడుతున్నవే బాలా. ఎట్లా అవుతుందే రూపాయి బాలా, ఖర్చు తక్కువ చెయ్యుర్రే బాలా. అరే ఖర్చు అంటే మేమేం చేస్తున్నాం తండ్రి, ఆ ఇంత బుక్కడంత తినుడే అవుతాంది కానీ ఏమైనా తెచ్చుకొని తింటానమా లేకపోతే పిస పిస ఖర్చు చేస్తానమా? అరే వచ్చిన రూపాయి వచ్చినట్టు ఉంటలేదు. అయ్యో బాలా, వచ్చిన రూపాయి వచ్చినట్టు ఉండాలంటే బాలా అవి బీరువలేసి తాళమెయ్యే బాలా, ఇయలియ్య మోకే బాలా, అవిటు ఓవే బాలా.
అగో ఏందన్నట్టు అది ఇక బీరువలే స్థానం వేసినాక తీయకుంటే అవి ఎటు పోకుండా అలానే ఉంటాయి. ఇక ఈ దేవుడు ఏంది చెప్పేది?
అంతే కదా మల్లక్క మరి. అయితే అంత సంతోషమేనా మరి?
అంత సంతోషమేనే బాలా.
ఆ పెద్ద మనిషికి జర చెప్పు, ఈ మధ్యలో టిక్కుటాకు రెడీ అవుతాండు మరి ఏందన్నట్టు?
ఓ నర్సి, నీకేం రోగమే? రెడీ అయినా కూడా తప్పేనా ఏ?
ఓ బాలా, మనుషులున్నది సోకులు పడటానికే కాదే బాలా, ముసల్తానానికి సోకులు ఎందుకంటానేందే బాలా. ఇయ్యాల రేపు ముసలోళ్ళకే ఉన్నదే గిరాకీ బాలా.
ఏం గిరాకున్నది తండ్రి?
సోకులు పడుతుర్రే బాలా, ఎవరెంబడ పడితే వాళ్ళెంబడినే పోతుర్రే బాలా.
అయ్యో మరి ఆయనకేమన్నా అలవాట్లు ఉన్నాయి ఏంది?
ఓ నర్సి, జర నీ పుణ్యం ఉంటది ఆగే.
అయ్యో బాలా, నీ బాలుడు అట్లాంటోడు కాదే బాలా, నీ బాలుడు మంచోడు కాదే బాలా.
అయ్యో గీమెకేమైంది ఏడుతాంది? ఓ పిల్లగా ఏడుసుడు కాదు, దేవుడు వత్తాంది ట్రానికి మంచి చదువు వత్తది అడుగుదాం. ఈ పిల్లగానికి ఎప్పుడు చదువు మంచి వత్తదా? సుండేశాలు బాగున్నాయి.
చదువుకున్నాక చదువెందుకు రాదే బాలా?
మరి ఇక చదువుకున్నంత చదివేందుకు రాదు, ఇక మీరేం దేవుడు అన్నట్టు ఏం చెప్పినట్టు? ఓ పిల్లగా అట్లా అనద్దాగు.
సుండి పిల్లగాడు, అబ్బా పిల్లగాడు, అబ్బా ఇక నేను పోతున్నానే నా గుళ్ళకు.
అయ్యో గుళ్ళకు పోతా అని గట్ల వన్నదేంది?
అయ్యో, ఈమె పండుకొని లేచిందా ఏంది?
ఏ చింటూ, అట్లా అనద్దాగు. అబ్బా.
అవ్వా పోషవ్వా, వచ్చినందుకు ధన్యవాదాలు, రమ్మన్నందుకు వచ్చినావు.
సరే సరే, ఇక పోతానా.
ఆ పోయిరా పోయిరా.
అవునే నర్సి, అదేం దేవుడు అన్నట్టు అదేం చెప్పినట్టే.
మా నర్సుకి ఏడ పని లేక అందరినీ పిలుచుకొత్తది.
అయ్యో మల్లక్క మంచిగానే చెప్పింది కదా. ఏ ఏం చెప్పింది? అంత చదువుకుంటే చదువు వస్తుందట, పంటే నిద్ర వస్తుంది అన్నట్టు చెప్పింది ఆమె.
సరే నర్సక్క, నేను పోతానా మరి.
ఆ పోయే పోయే. ఆగో తాత వచ్చిండు కదా.
ఇవరిదాకా ఏం చేసినవే, రాకపోతివి? నీకు ఏమైందో అని దేవునికి అడిగిపోదురా. ఏం దేవుడు ఎవరికి వచ్చింది?
ఆ పోసవని రమ్మన్నమే.
ఏ అదంత దొంగ దేవుడు కాదు, అంటది, ఏందో చెప్తుంది పోతుంది.
అంతేనా? అయితే అయితే ఏ ఎవరి నమ్మకం వాళ్ళు. కుసోరి కుసోరి. ఏమైందిరా పోరగాళ్ళు, అప్పుడెప్పుడు రమ్మంటే ఇప్పుడు వచ్చిర్రు?
మేమింత అన్నం వండుకొని తినచ్చినాం నరసక్క.
అయితే కుసోరి కుసోరి.
ఏం మాడలు మల్లయ్య బాపు, అటు జరగరాదే జరా.
నీకు నేను అడ్డంగా ఉన్నదా? రాడ కూసో.
ఇక మనము శివయ్య పాటలు పాడదాం, కోసేపు భజన చేద్దాం.
నాకైతే పాటలు రావు నరసక్క.
మీకేమత్తది? ఎప్పుడు చూసినా తాగుడత్తది, తిరుగుడత్తది.
అవు అవు, నీకేమత్తది మరి?
నాకేం రాదు.
దొడ్డికి కూడా రాదు కదా.
ఏ ఊకోరా, దేవుని దగ్గర అట్లా మాట్లాడద్దు.
అయ్యో తప్పైంది తప్పైంది నరసక్క.
పాడు నర్సవ్వ, ఓ పాట మంచిది పాడు.
ఆ పాడతా పాడతా. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాసిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్పరనామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదాహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశనలింగం తత్పరనామి సదాశివలింగం సర్వసుగంధ సులేపితలింగం బుద్ధి వివర్ధన కారణలింగం సుద్ దేవగణార్చిత సేవితలింగం భావైరబ్ది చెవేలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్పరనామి సదాశివలింగం అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భన కారణలింగం అష్టదరిద్ర వినాశనలింగం తత్పరనామి సదాశివలింగం.
అబ్బో నరసక్క, సూపర్ పాడినావు కదా. ఆ నర్సికేంది డోకలేదు, సూపర్ పాడుతుంది.
మీరు ఎవరన్నా వాడుర్రి పాట. ఏమయ్యో, నీకు ఆ పాట వస్తుంది కదా, శివుని పాట వాడు.
ఓం మహాప్రాణదీపం శివం శివం మా ఓంకార రూపం శివం శివం మహాసూర్యచంద్రాదినేత్రం పవిత్రం మహాగణతిమింతకం సౌరగాత్రం మహాకాంతి బీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం. ఓం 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 నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతారాయ చ భవహరాయ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం.
ఈ అక్క నరసక్క కన్నా బాగా సూపర్ వాడిండు కదా.
నాకు ఒక పాట వచ్చు, నేను పాడతా.
ఊర్వారి ఏం పాట పాడతావో మరి? ఆయనత డీజే టిల్లు అనవు కదా.
చీ, దేవుని ముంగట గవ్వాడతారా, నీకేం తెలియదు.
ఏం తెలుసు? తిరుగుడు తెలుసు, తినుడు తెలుసు.
అబ్బో, నువ్వు ఇంకా నా జోలికి అత్తలేవనుకుంటానా?
కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం. సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. అబ్బో చింటూ, సూపర్ వాడినావు. నేను మంచిగా వాడినా కదా, అక్కడ పెట్టిన అన్ని నాకు ఇయ్యవా? అంగుర్లు, ఆపిల్స్. అయ్యో పిల్లగా, అవి దేవునికి పెట్టినాయి, బయట ఉన్నాయి ఇట్టది. తిరుపతి, శ్రీకాంత్, నా మాట మీదకే ఇయ్యాల మీరు తాగుండా ఉన్నందుకు నాకు మస్తు సంతోషం అనిపిస్తాందిరా.
నరసక్క నువ్వు మాకు దేవతవు, నువ్వు చెప్పినట్టే మేం చేస్తాం.
ఓ మలై బాబు, ఓ పాట పాడలేవే శివయ్య మీద?
ఏ గాయనకేమత్తాయవ్వ పాటలు?
అవ చూసినావా మల్లక్క ఏమంటాందో? మల్లవ్వ అన్నందుకని ఇప్పుడు నువ్వు పాట పాడాలి.
నాకేమత్తయి గాని అవ్వా, నువ్వు శివయ్య గురించి కొన్ని మాటలు చెప్పు.
చెప్తున్నా ఈయనే, ఎవ్వరూ ఇష్టపడని పువ్వు జిల్లేడు పువ్వు అంటే ఆయనకు మస్తు ఇష్టం. ఎవరికి నచ్చని పని భిక్షాటన, కానీ ఆయనకు ప్రీతికారం. ఎవరు ఇష్టపడని వృక్షం మారేడు వృక్షం అంటే ఆయనకు మస్తు ఇష్టం. ఒక మనిషి ఎవరికి నచ్చక అందరూ వద్దనుకున్న రోజు ఆ పరమేశ్వరుడే వెతుక్కుంటా ఆ మనిషి దగ్గరికి వస్తాడు.
అవునా నరసక్క? నాకు ఎవ్వరు లేరు, ఎవ్వరు లేనోళ్లకు ఆ శివుడే దిక్కంటవా?
అవునరా వారి, ఆ శివయ్యనే అందరినీ చూసుకుంటాడు.
సో చూసిరు కదా, ఈరోజు మన వీడియో ఇదే అన్నమాట.
మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయుర్రి.
ఇంకా తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
Bye bye, Tata.